హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నది టమాటా పళ్ళు, చెర్రీ టమాటా పళ్ళు. ఈ చెర్రీ టమాటా పళ్ళు దోర దోరగా ఎర్రగా టమాటా చెట్టులాగే కాస్తాయి. కానీ ఈ టమాటా చెట్టుకి నేను దోరగా కాకముందే తెంపేస్తున్నాను. ఎందుకంటే మన తోటలో పందికొక్కులు ఉన్నాయి. మనం ఎర్రగా కావాలనుకొని ఉంచేసామంటే మన చేతికి దొరకనియ్యవు. అందుకని చెప్పి మనం ఇలా ఉన్నప్పుడే తెంపేసుకోవాలి. లేకపోతే మనం వాటికి వదిలేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను ముందే ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను. వీటికి తోటంతా కంపైతే వేయలేం కదా, మొక్కగా ఉన్నప్పుడే మొక్కను తుంచేయాలని చూస్తాయి. వాటిని అటో ఇటో కష్టపడి ఇలా కంపేసి మనం పెంచి పెద్ద చేస్తే మళ్ళీ పిందెగా ఉన్నప్పుడే కొరికేస్తూ ఉంటాయి. అలాగాక ఇంకా ఎన్నో విధాలుగా ఎన్నో ఆటంకాలతోని మొక్కలైతే బతికించుకుంటే మళ్ళీ కాయలు వచ్చాక కూడా కాయలు అయితే మన చేతికి అయితే రావు ఫ్రెండ్స్. ఇక్కడంతా కంపేసేసారు కాబట్టి ఇవి మనకు అటో ఇటో నిలబడిపోయినాయి. ఇంతకుముందు రాడిష్ మొక్క కూడా లేకపోతే మనకి నిలబడవు. అయితే ఇవి మామూలు టమాటా, పెద్ద టమాటాలు. ఇవేమో చెర్రీ టమాటాలు. చెర్రీ చెర్రీ టమాటాలు చాలా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా గ్రీనిష్గా ఎన్నో ఉన్నాయి, ఎన్నో వచ్చాయి. ఇవన్నీ అవే చెర్రీ టమాటాసే. ఒకే చెట్టుకి ఇన్ని కొమ్మలు ఉన్నాయి. ఈ కొమ్మ కొమ్మకి ఇంచు ఇంచుకి కాయలు అయితే మనకు వచ్చేసాయి. ఈ చెట్టు చాలా పెద్దదిగా అయితే ఎదిగింది. దీనికైతే ఇక్కడ ఉంది దీనిది చెట్టు మొదలు. ఇది ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా పాక్కుంటూ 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 ఇలా అంత పెద్దదిగా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదంతా ఒక్కటే మొక్క మనకి కాయలను అయితే ఇచ్చేస్తుంది ఎక్కువగా. ఈ కాయలు నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేశాను, కానీ ఎర్రగా కాకముందే హార్వెస్ట్ చేశాను. ఈ మొక్కకి ఏమైందో మరి, చనిపోయే స్టేజ్లో ఉన్నట్టుంది. ఆకులన్నీ ఎండిపోయినాయి, చెట్టు అంతా కూలారి పడిపోయింది. దీని ఏర్లు ఏమన్నా పీకిందేమో మరి పందికొక్కు, చూడాలి ఫ్రెండ్స్. చూశారు కదా, మినిమం ఇలా అయినా అయ్యే వరకు ఉంచుకుంటే బాగుండేది కాయలు, కానీ ఉంచవు. ఇక్కడ కంపలేదు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా తెంపాలి. ఇక్కడ కంపు ఉంది కాబట్టి ఏదో అలా ఉండిపోయినాయి మనకైతే. ఏ కాయలు మిగలట్లేవు మనకి. మిర్చి కూడా కొరికేస్తే వదిలిపెట్టేస్తుంది, కొరికితే మంట పుడుతుందిగా, ఇంకా అలాగే వదిలేస్తుంది అనమాట.
Okay friends, bye. ఇక్కడ ఇంకో కాయ కూడా ఉంది. వీటికి ఇదే ఇంకా చిన్న రకం టమాటా, చెర్రీ టమాటాలో ఇంకా చిన్నగా ఉంటుంది. ఈ కాయకి ఈ కాయకి సైజులో చాలా తేడా ఉంది కదా. ఇది చిన్న టమాటా. మరి ఈ విత్తనం అంతా ఒకటే కానీ మరి భూమిలో ఎదగలేక గట్టిగా ఉండి ఇలా అయిందో ఏమో తెలియదు కానీ ఇంకో చెర్రీ టమాటా. ఇవి చిన్ని టమాటాలు, టమాటాలలో మళ్ళీ చిన్న టమాటాలలో మళ్ళీ ఇంకా చిన్న టమాటాలు. ఇగో వీటి టమాటాలు ఇలాగున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి ఈ టమాటాలు. ఈ చెర్రీ టమాటాల కాయలు ఇంత ఇంతగా ఉన్నాయి. ఇవి మరి ఈ సైజులోనే పండు పండుతున్నాయి కాబట్టి వాటి పిందెల దశలో గింతగా గింతగానే ఉన్నాయి. ఇవేమో ఈ సైజు దాకా పండు పండుతున్నాయి కాబట్టి అవి పిందప్పుడు ఇట్లా కనిపిస్తున్నాయి మనకి. ఇవి చిన్ని చిన్ని కాయలు, ఇవి చిన్ని కాయలు, ఇంకా చిన్ని టమాటాలు. ఇవి చెర్రీ టమాటాలు, ఇవి కూడా ఇంకా చిన్న సైజు చెర్రీ టమాటా, చిన్న చిన్ని సైజు చెర్రీ టమాటాస్. ఇవి మనకి పెద్ద టమాటాలు, పెద్ద ఇవి మనకి ఇవన్నీ పెద్ద పెద్ద టమాటాలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా తోటలో ఉన్న టమాటో మొక్కల్ని. Bye bye bye.